Welcome to three sixty degrees. తెలంగాణలో మందుబాబులకు శుభవార్త అందింది. కింగ్ ఫిషర్ బీర్ల సరఫరాకు యూబీ సంస్థ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బేవరేజ్ కార్పొరేషన్ హామీతో బీర్ల సరఫరా పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించింది. బీర్ల ధరల పెంపు, పాత బకాయిల విడుదలపై బేవరేజ్ కార్పొరేషన్ హామీ ఇచ్చింది. దీంతో యూబీ సంస్థ బీర్ల సరఫరా పునరుద్ధరణ నిర్ణయం తీసుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
కింగ్ఫిషర్ బీరు ప్రియులకు ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. గత వారం కింగ్ఫిషర్ కంపెనీ అంటే బకాయిలతో పాటు బీరు ధరలు పెంచాలని చెప్పి ప్రభుత్వానికి లేఖలు రాసింది. దీనిపైన ప్రభుత్వం ధరలు పెంచడం పైన ప్రభుత్వం క్లారిటీ ఇవ్వలేదు. దీంతో తాము బీర్ల సప్లైని నిలిపివేస్తామని చెప్పి గత గత వారం ప్రభుత్వానికి లేఖ రాసింది. దీంతో కొంత ఆ డైలమా కొనసాగింది. తెలంగాణలో కింగ్ఫిషర్ బీర్లు క్లోజ్ అయిపోతాయన్న ఆ ప్రచారం కూడా జరిగింది. అయితే దీంతో కొంత ప్రభుత్వానికి కంపెనీకి కొంత సంప్రదింపులు జరిగాయి. ఇప్పుడు తెలంగాణ బ్రివరేజ్ కార్పొరేషన్ హామీ ఇచ్చిన మేరకు కింగ్ఫిషర్ కంపెనీ మళ్లీ బీర్లను సప్లై చేసేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించిన కీలక ప్రకటనను కింగ్ఫిషర్ కంపెనీ చేసింది. తెలంగాణ బ్రివరేజ్ కార్పొరేషన్ ఇచ్చిన హామీ మేరకు తాము ఉద్యోగుల భవితవ్యాన్ని దృష్టిలో ఉంచుకొని, కంపెనీని దృష్టిలో ఉంచుకొని బీర్ల సప్లైని కొనసాగిస్తామని చెప్పి కింగ్ఫిషర్ కంపెనీ కొద్దిసేపటి క్రితమే లేఖను విడుదల చేసింది. ఈ నేపథ్యంలో కొంత కింగ్ఫిషర్ బీర్లు తెలంగాణలో సప్లై క్లోజ్ అవుతుంది, బంద్ అవుతుందన్న ఆ ప్రచారానికి తెరదించిందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇది కింగ్ఫిషర్ బీరు ప్రియులకు సంబంధించి ఒక శుభవార్తగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో సమ్మర్ లో ఈ బీరు సప్లై బీరు సప్లై తగ్గిపోతే ఆ కొంత ఈ మందుబాబులకు కొంత నిరాశాజనకమైన అంశంగా ఉంటుంది.
అంటే కొండల్
కాబట్టి ఇది ఖచ్చితంగా కింగ్ఫిషర్ బీరు ప్రియులకు కొంత గుడ్ న్యూస్ గానే భావించాల్సి ఉంటుంది. సుమిత్ర,
అంటే ధరల పెంపు, పాత బకాయిల విడుదలపై కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ధరల పెంపు అంటే అది ఏ రేంజ్ లో ఉండే అవకాశం ఉంటుంది కొండల్?
అంటే రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ధరలనే మేము ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా బీర్ల ధరను కూడా పెంచాలని చెప్పి ఆ కింగ్ఫిషర్ కంపెనీ ప్రభుత్వానికి గతంలో మూడు నాలుగు సార్లు లేఖలు రాసింది. అయితే ధరల పెరుగుదలకు సంబంధించి వినియోగదారుని పైన భారం పడొద్దని చెప్పి తాము ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోలేమని చెప్పి కరాఖండిగా చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత డైలమా కొనసాగింది. కంపెనీ ప్రభుత్వం మధ్యన కొంత ఆ గ్యాప్ కొనసాగింది. దీంతో కింగ్ఫిషర్ కంపెనీ తాము రేట్లు పెంచాలని చెప్పి దీంతో పాటు పాత బకాయిలు ఉన్నవి వాటిని కూడా చెల్లించాలన్న డిమాండ్ కూడా తెరపైకి తెచ్చింది. అయితే ప్రభుత్వం ధరల పెరుగుదలకు సంబంధించి తాము ఇప్పుడే నిర్ణయం తీసుకోలేం, బకాయిలకు సంబంధించి తాము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏడు వందల కోట్లను విడుదల చేశామని చెప్పి ప్రభుత్వం చెప్పింది.
Okay okay
అయితే దీనికి సంబంధించి కొంత హామీ ప్రభుత్వం నుంచి హామీ వచ్చిన మేరకు కింగ్ఫిషర్ కంపెనీ ఇప్పుడు బీర్ల సప్లైకి కొనసాగిస్తూ ప్రకటన చేసింది. Sumitra.
thank you Kondal for the updates.